మరో పది రోజుల్లో సింహరాశి వారికి ఊహించని ప్రమాదం, ఇలా చేసి తప్పించుకోండి. ఇది జ్యోతిషుల మాట, గుర్తుపెట్టుకోండి. మరి ఇంతకు మరో పది రోజుల్లో సింహరాశి వారికి జరగబోతున్నటువంటి ఆ ప్రమాదం ఏంటి? మరి ఆ ప్రమాదాన్ని తప్పించుకోవడానికి ఏం చేయాలి? జ్యోతిషులు చెప్తున్నదేంటి? అసలు ఆ ప్రమాదం ఎలా రాబోతోంది? మరి ఆ ప్రమాదం వస్తే ఎటువంటి పరిస్థితులు మీ యొక్క జీవితంలోకి అడుగు పెడతాయి? ఆ ప్రమాదం రాకుండా మీరేం చెయ్యాలి? ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూసేయండి పూర్తిగా, మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. సింహరాశి. ఈ సింహరాశి అనేది రాశి చక్రంలో మనకు క్లియర్ గా తెలుసు ఐదవ రాశి. ఈ యొక్క సింహరాశిని మనం చూసుకున్నట్లయితే కనుక చాలా వరకు కూడా వ్యక్తిత్వ విషయంలో వీళ్ళు చాలా చాలా రిజర్వ్డ్ గా ఉంటారు. అంతేకాదు, ఈ సింహరాశి వారు ఎక్కువగా కోపిష్టుల్లా కనిపిస్తూ ఉంటారు. కానీ మనస్సు పరంగా చాలా మంచివారు, చాలా మెత్తని మనస్సు ఉంటుంది. అంటే ఎలాంటి పరిస్థితినైనా కూడా తొందరగా వారిదిగా తీసేసుకుని చాలా వరకు బాధపడతారు. కానీ అప్పటి వరకే అది. పని చేసే విషయంలో మాత్రం వీరిని ఎవరూ కూడా కొట్టలేరు. ఎందుకంటే వాళ్ళు అనుకున్నది మాత్రమే వాళ్ళు చేస్తారు. ఇక ఈ యొక్క సింహరాశి వారు ఎవరు అంటే మఖా నక్షత్ర నాలుగు పాదాల్లో జన్మించిన వారు, పూర్వ ఫాల్గుని నక్షత్ర నాలుగు పాదాల్లో జన్మించిన వారు, ఉత్తర ఫాల్గుని నక్షత్ర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులు సింహరాశిలోనికి వస్తారు. ఈ రాశికి ప్రభువు అంటే ఈ రాశ్యాధిపతి సూర్యుడు. ఈ యొక్క రాశ్యాధిపతి అయినటువంటి సూర్యుడు పదిహేడవ తేదీ వరకు కూడా కన్యారాశిలో కొనసాగి ఆ తర్వాత నీచ రాశి అయిన తులారాశిలోకి ప్రవేశిస్తాడు. ఇది మీ రెండవ మరియు మూడవ స్థానాల్లో ఉంటుంది. అంటే ఈ యొక్క సింహరాశి వారికి రెండవ మరియు మూడవ స్థానాల్లో ఉంటుంది. ఆర్థికంగా చాలా వరకు కూడా మీరు మెరుగుదల చూస్తారు. అలాగే మీ సన్నిహిత బంధువులతో సంబంధాల్ని కూడా బలపరుచుకోగలుగుతారనమాట. సో ప్రస్తుతం నడుస్తున్న కాలంలో రాస్యాధిపతి అయినటువంటి సూర్యుడు మీ వరకు ఆర్థికంగా మంచి పరిస్థితుల్ని, అంటే సంతోషదాయకమైనటువంటి పరిస్థితుల్ని ఇవ్వబోతున్నాడు. కాబట్టి మీరు చాలా వరకు కష్టే ఫలి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత కష్టపడితే అంత ఫలితాన్ని పొందగలుగుతారు. సో మీరు కష్టపడడానికి ఏ మాత్రం కూడా వెనకడుగు వేయకండి. అలా ఉండడం ద్వారానే సింహరాశి వారు చాలా చక్కటి పరిస్థితుల్ని, ఆదాయపరంగా మంచి పరిస్థితుల్ని, ఆర్థికాభివృద్ధిని చూడగలుగుతారు. మీరు చాలా చక్కగా ఈ యొక్క ప్రస్తుతం నడుస్తున్నటువంటి టైంని వినియోగించుకోగలిగారు అంటే అంటే మీకు ఆదాయ ప్రవాహం అనేది ఊహించని లాభాలు కూడా వచ్చేటటువంటి విధంగా చేస్తుందన్నమాట. అంటే మీరు ఎంత కష్టపడితే అంత ఆదాయాన్ని పొందగలుగుతారని చెప్పచ్చు.
మీకు ఒక బిజినెస్ ఉందనుకోండి, ఆ బిజినెస్ మీద మీ సమయాన్ని ఎక్కువగా వెచ్చించండి. లేదు మీరు ఉద్యోగం చేస్తున్నారు, ఆ ఉద్యోగం కోసం ఓవర్ టైమ్స్ చేయడానికి కూడా మీరు వెనకాడకండి. అలా చేయటం వల్ల దాని యొక్క ఫలితం అనేది మీకు రాబోయే రోజుల్లో ఉంటుందన్నమాట. ఉద్యోగం చేస్తున్నాం, టైం టు టైం చేసామా వచ్చేసామా అన్నట్టు కాకుండా ఓటీ చేయాల్సి వచ్చినప్పుడు కానీ లేదా ఎక్స్ట్రా ఏదైనా వర్క్ ఉన్నా కానీ ఏమాత్రం ఆలోచించకుండా నా ఏముందిలే అని చేసుకు వెళ్ళిపోండి. మీరు అంత డెడికేటెడ్గా చేస్తున్నటువంటి వర్క్కి సంబంధించినటువంటి ఫలితం అనేది మీకు రాబోయే రోజుల్లో మీ ప్రమోషన్ రూపంలో మిమ్మల్ని పలకరించవచ్చు, లేదా ఇంక్రిమెంట్ రూపంలో మీకు దాని యొక్క ప్రతిఫలం దక్కవచ్చు, లేదా పై అధికారుల దృష్టి మీ మీద పడవచ్చు. దాంతో మీ లైఫ్లో చాలా చేంజెస్ అనేవి రావచ్చు. అంతే కదండి, మీ పెట్టుబడులు మరియు రాబడులని చాలా వరకు కూడా గ్రోత్ అనేది చూపిస్తోంది. ఆర్థిక సాయం కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి సానుకూల ఫలితాలు కూడా రాబోతున్నాయి. సో ఆర్థికంగా సూర్యుడు అంటే మీ రాశ్యాధిపతి చాలా వరకు మీకు మేలు చేయబోతున్నాడు అనమాట. ఇక అదే విధంగా స్థిరాస్తులు లేదా పెట్టుబడుల వల్ల ప్రథమార్థంలో ఆర్థిక లాభాల్ని కూడా చూస్తారండి. ద్వితీయార్థంలో పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. సో ప్రథమార్థంలో అయితే మీకు మంచి లాభాలు అనేవి మీరు పెట్టేటటువంటి పెట్టుబడుల వల్ల కూడా రాబోతోంది కాబట్టి మీరు చాలా చక్కగా ఆస్వాదించవచ్చు. ఆర్థిక పరంగా అంతా బాగుంది కదండి, మరి మీరేంటి ఇలా చెప్పారు, మరో పది రోజుల్లో సింహరాశి వారికి ఊహించని ప్రమాదం అని చెప్పారు అని చెప్పని అంటున్నారా? అవును, నిజమే. సింహరాశి వారికి ఆర్థిక పరంగా అయితే బాగుంది, చాలా చక్కగా ఉంది. కానీ ఆరోగ్యపరంగానే వీరి జీవితంలో ఊహించని ఒడిదుడుకులు అనేవి ఎదురు కాబోతున్నాయని చెప్పుకోవచ్చు. మరో పది రోజుల్లో ఈ యొక్క సింహరాశి వారిని ఊహించని పరిస్థితులు అనేవి పలకరించబోతున్నాయని చెప్పవచ్చు. సో మరి ఆ పరిస్థితులు ఏంటి, ఎలాంటి పరిస్థితులు వీరిని పలకరించబోతున్నాయి అనేది మనం ఇప్పుడు చూసేద్దాం. ఇప్పటి వరకు మనం సింహరాశి వారికి జన్మరాశి ఫలితాలు ఎలా ఉన్నాయనేది చూసాం కదా. రానున్న పది రోజుల్లో సింహరాశి వారికి ప్రాణగండం ఉంది. అది ఏ రూపంలో వస్తుందో మానవ మాత్రులు ఎవరూ కూడా ఊహించలేరు, పసిగట్టలేరు. కానీ భగవంతుడి తర్వాత ఒక్కరి వల్ల అవుతుంది. అది ఎవరంటే జ్యోతిష్యుల వల్ల. సింహరాశిలో పుట్టిన వారు తస్మాత్ జాగ్రత్త అని జ్యోతిష్యులు చెప్తున్నారు. మనకే తెలియని అపరిచితులు అనుకోని విధంగా రానున్న పది రోజుల్లో సింహరాశి వారి జీవితంలోకి రావచ్చు. ఊహించని విధంగా వాళ్ళు మీకు ప్రమాదాన్ని సృష్టిస్తారు. మీరు నా అనుకున్న వాళ్ళు వాళ్ళకి అమ్ముడు పడిపోతారు, అంటే వాళ్ళకి కొమ్ము కాస్తారు. అది ఏ రూపంలో అంటే మీ వాహనాల విషయంలో కావచ్చు, ఎలా అంటే యాక్సిడెంట్స్ కావచ్చు, బ్రేక్ డౌన్స్ కావచ్చు, లేదంటే మీ యొక్క శరీరంలో ఊహించినటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోవచ్చు. ఇలా అనేక విధాలుగా మీరు ఊహించని పరిస్థితులు అనేవి ఈ యొక్క సింహరాశి వారికి రాబోతున్నాయి. మరి అలాంటి ఈ సింహరాశి వారు ఇలాంటి పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పి చెప్పుకుంటున్నాం కదా. అంతే కదండి, మీకే తెలియకుండా వాళ్ళు చేసేటటువంటి పనులు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. అదేంటి అంటే మీకు తెలియకుండానే మిమ్మల్ని ఎలా అయినా సరే వాళ్ళకి అడ్డు లేకుండా చేసుకోవడం కోసం మీరు తినేటటువంటి ఆహారంలో విష పదార్థాలు కూడా కలిపే ప్రమాదం ఉంది. లేదా వశీకరణ చేసుకుని వాళ్ళకి ఇష్టమైన విధంగా మిమ్మల్ని వాళ్ళు మలుచుకోవచ్చు, లేదా మీ చేత పని చేయించుకోవచ్చు. అంతే కాదండి, మిమ్మల్ని చాలా వరకు కూడా ఇబ్బందులు పెట్టొచ్చు. అంతేకాకుండా అక్రమంగా వ్యాపారాలు చేసేవారితో మీకు వివాదం పెట్టుకోవద్దు. చెప్పలేం వాళ్ళ మనసులో ఎలాంటి ఆలోచన ఉందో. వాళ్ళు ఈ వివాదాల వల్ల మిమ్మల్ని చాలా వరకు ఇబ్బందులకి గురి చేసేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీకు జాగ్రత్త తీసుకోవడం చాలా అవసరం. నమ్మకంగా వస్తారు, అపరిచితులు ప్రాణాలు తీసేస్తారు కూడా. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. గుర్తు తెలియని వ్యక్తుల్ని నమ్మకండి, దగ్గరకు రానియకండి. మీ గురించి, మీ ఎదుగుదల గురించి ఏమీ ఎవరితోనూ చర్చించకండి. అలా మీరు చర్చించటం వల్ల వాళ్ళు విన్నట్టే వింటారు, చివరాఖరికి మిమ్మల్ని మోసం చేస్తారు. మరి ఇలాంటి పరిస్థితులన్నీ ఎదుర్కోవలసినటువంటి ఈ సింహరాశి వారు రాబోయే రోజుల్లో ఒక పెద్ద ప్రమాదాన్ని కూడా చూడబోతున్నారు. మరి ఆ ప్రమాదం ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే, వారు ప్రయాణం చేసేటటువంటి ప్రయాణాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ప్రయాణాల్లోనే వీరు ఊహించినటువంటి పరిణామాలు చోటు చేసుకునేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మీరు ప్రయాణం చేసేటప్పుడు ఎవరినైనా మీకు తోడుగా తీసుకెళ్ళండి. మాక్సిమం టు మాక్సిమం రాబోయే పది రోజులు అంటే ఆ పైన మరొక ఐదు రోజుల వరకు కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ అంటే మీరు సొంతగా వెహికల్ని డ్రైవ్ చేయకండి. ఎవరైనా మీకు కూడా వస్తే వాళ్ళ డ్రైవ్ చేస్తూ ఉండగా మీరు చక్కగా ప్రయాణం చేయవచ్చు. లేదంటే కనుక వెహికల్స్ ఉంటాయి కదా మనకి, గవర్నమెంట్ వెహికల్స్ కానీ లేదా ట్రావెలింగ్ వెహికల్స్ కానీ, వాటిల్లో మీరు జర్నీ చేయండి. మీ సొంతగా మీరు డ్రైవ్ చేయకండి. ఇలా చేస్తే కనుక మీరు ఖచ్చితంగా రాబోయే ప్రమాదం నుంచి బయటపడగలుగుతారు. ఎందుకంటే మీ జాతకరీత్యా దోషం అనేది మీకుంది కాబట్టి మీరు వెళ్ళేటటువంటి ప్రయాణం ఏదైతే ఉందో దాంట్లో మీరు ప్రమాదాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి దాన్ని అధిగమించడానికి మీరు సెల్ఫ్ డ్రైవింగ్ లేకుండా వెళ్ళడం చాలా మంచిది. ఇక ఇలాంటి పరిస్థితిని అధిగమించడానికి మీరు చేయవలసిన పరిహారం ఏంటి అంటే, నిత్యం సింహరాశి వారు అదృష్టం పొందాలంటే దైవతారాధన ముఖ్యం. గాయత్రీదేవి మంత్రాన్ని పఠిస్తూ ఉండండి. అత్యవసరంగా వాహన ప్రయాణం చేయవలసి వస్తే ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని బయలుదేరండి. అలాగే వారానికి ఒకసారి శివాలయానికి వెళ్ళి పదిహేను ప్రదక్షిణాలు చేసి స్వామివారికి తీర్థప్రసాదాలు సమర్పించండి. మీ ఓపికకు తగ్గట్టు వస్త్రదానం, అన్నదానం చేయండి. అలాగే నిత్యం నారాయణుణ్ణి జపించి స్మరించుకోండి. ఇలా చేస్తే ప్రాణగండం నుంచి తప్పించుకోవచ్చు. అంతేకాకుండా మహామృత్యుంజయ మంత్రాన్ని నిత్యం జపిస్తూ ఉండండి. నిత్యం ఇంట్లో పూజ చేయండి. నెమ్మది కలిగి ఉండండి. అలా చేయటం వల్ల శుభం కలుగుతుంది. మీకు రాబోయే ప్రమాదం కూడా మీ నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. మరి చూశారు కదా, మరో పది రోజుల్లో సింహరాశి వారు ఎదుర్కోబోతున్నటువంటి ప్రమాదం ఏ విధంగా రాబోతోందో, మరి దానికి పరిహారం ఏంటి, ఎలా చేయాలి అనే విషయాలను మరి మీరు సింహరాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోని అయితే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.